హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో జుట్టు ఊడిపోకుండా ఉండడానికి అలాగే నల్లబడడానికి కూడా హెయిర్ ప్యాక్ని తయారు చేసి తలకి అప్లై చేసి బిఫోర్ ఆఫ్టర్ అనేది చూపించబోతున్నానండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది వీడియో అనేది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఐరన్ కడాయి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఐరన్ కడాయి పెట్టుకున్న తర్వాత ఇందులోని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఉసిరి పౌడర్ని యాడ్ చేసుకోండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఎక్కువ తయారు చేసుకుని స్టోర్ చేసుకునేలా కూడా ఎక్కువ మోతాదులో ఫ్రై చేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఇది చక్కగా నల్ల రంగు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు తెల్ల జుట్టు నల్లబడాలి అంటే ప్రాసెస్ ఎలా ఉంటుందండి అంటే, జుట్టు నల్లబడడం కోసం ఐరన్ కడాయి అండ్ పౌడర్ కూడా మనం ఈ విధంగా ఫ్రై చేసుకుని కలుపుకోవాల్సి వస్తుంది ప్యాక్ అనేది. లేదు జుట్టు ఊడకుండా ఉండాలి, జుట్టు మెత్తబడాలి మాకు అనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా ఉసిరి పౌడర్నే మీరు తలకి అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా స్కిప్ చేసేసి ఉసిరి పొడిని డైరెక్ట్గా తలకి అనేది అప్లై చేసుకోవచ్చండి. ఈ పౌడర్ వచ్చి చాలా బాగా మీకు వర్కౌట్ అవుతుంది. జుట్టు కుదుళ్ళు చాలా స్ట్రాంగ్గా అనేది తయారవుతుంది. జుట్టు ఊడకుండా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ విధంగా తయారైన తర్వాత ఇది కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్స్ జార్ అనేది తీసుకోండి. ఇందులోని పెరుగుని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. తగినంత పెరుగు వేసుకోండి. ఇది మిక్స్ అయ్యేంత వరకు నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ అంటే పావు కప్పు వరకు పెరుగుని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులోనే యాడ్ చేసేసుకోండి. ఇది స్పూన్తో కలిపేసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటారేమో, అలా కలుపుకున్నట్లయితే పెరుగు చిన్న చిన్న బిట్ ముక్కల కింద ఉండిపోతుందండి. అలా కాకుండా ఈవెన్గా మనకి ఆ పేస్ట్ లాగా ఉండాలి అంటే ఈ విధంగా అనేది తయారు చేసుకోండి. చక్కగా మంచి స్మూత్ స్ట్రక్చర్ అనేది వస్తుంది. తలకి అప్లై చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం తయారు చేసుకున్నట్లయితే మీకు తెల్ల జుట్టు నల్లబడాలంటే ప్రాసెస్ ఇదండి. లేదు మామూలుగా జుట్టు ఊడకుండా ఉండాలి, మెత్తబడాలి జుట్టు అంటే మీరు డైరెక్ట్గా ఉసిరి పౌడర్లో పెరుగు మిక్స్ చేసేసుకుని తలకు అనేది ప్యాక్ కింద అప్లై చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది జుట్టు. ఇక్కడ తెల్ల జుట్టు నల్లబడే ప్రాసెస్ కోసం నేను చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా అనేది మనకి రెడీ అయ్యిందండి. చక్కగా ఇది ఎక్కువ తయారు చేసుకుని అంటే నెలకు సరిపడా తయారు చేసుకుని వారానికి ఒకసారి కూడా అప్లై చేసుకోవచ్చు. నిల్వ అనేది ఉంటుందండి. దీని ఉపయోగం పోతుంది, ఇది ఉపయోగపడదేమో అట్లా ఏమీ అనుకోవద్దు, మంచిగానే వర్కౌట్ అవుతుందన్నమాట. మీకు వైట్ హెయిర్ ఏ ప్లేస్లో ఎక్కువ ఉందో ఆ ప్లేస్లో బాగా అప్లై చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి జుట్టు అంతా మీకు మెత్తబడాలి అనుకుంటే గనక జుట్టుకు మొత్తం చివర్ల వరకు ఇది అప్లై చేసుకోవచ్చు. ఉసిరి పొడి వల్ల జుట్టుకి మేలే కానీ కీడేమీ కాదండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవన్నమాట. చాలా బాగుంటుంది హెయిర్ కూడాని. జుట్టు ఊడిపోతుంది అన్నవాళ్ళు కంపల్సరీ మీరు ఇలా చేసినట్లయితే మీకు ఒక్క సిట్టింగ్కే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. పెద్ద ఖర్చుతో కూడింది కూడా ఏమీ కాదు. ఇది చాలా సింపుల్గా మనం తయారు చేసుకుని తలకి ఈజీగా అప్లై చేసుకునే ప్యాక్ అన్నమాట. మనం ఉసిరికాయలు కొనుక్కుని చక్కగా ఎండలో ఆరబెట్టి ముక్కలు కోసుకుని పౌడర్ తయారు చేసుకుని ఇంకా అట్లా తయారు చేసుకుంటే ఇంకా మంచి బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది. మాకు అంత టైం లేదు అనుకున్న వాళ్ళు ఇట్లా ఇన్స్టెంట్ పౌడర్ని ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు తీసుకుని చక్కగా తలకు అనేది అప్లై చేసుకోవచ్చండి. చాలా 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 బాగుంటుంది. హెయిర్ కూడా హెయిర్ ఫాల్ అనేది ఉండదు, జుట్టు అనేది నల్లబడుతుంది అనమాట. నేను ఇక్కడ ప్యాక్ కూడా కంప్లీట్గా వేసేసుకున్నానండి. పైన కూడా చక్కగా జుట్టు అనేది స్మూత్గా ఉంటుందనేసి హెయిర్ మొత్తానికి అప్లై చేసేసుకున్నాను. నేను ఏ ప్యాక్ వేసుకున్నా సరే నేను చక్కగా జుట్టు అంతా అప్లై చేసేసుకుంటానండి.
ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు తలపైన ఉంచేసుకోండి. 20 నిమిషాల తర్వాత మీకు నచ్చిన షాంపూ తోటి తలస్నానం అనేది చేసేయాలి. పక్క రోజు తలస్నానం చేయాలి అట్లా ఏమీ లేదండి. అదే రోజు మీరు మంచిగా షాంపూ చేసేసేయచ్చు. ఇప్పుడు మీకు నేను వేరొక టిప్ను కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చి జుట్టు ఊడకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుందండి. చాలా బాగుంటుంది. జుట్టు కూడా రఫ్గా ఉన్న జుట్టు కూడా చాలా స్మూత్గా తయారవుతుంది అనమాట. కంపల్సరీ ఈ టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు ఊడిపోతుంది అన్న వాళ్ళకి బెస్ట్ రిజల్ట్ అనేది మీరు చూస్తారండి ప్యాక్ వేసుకున్న తర్వాత. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు లవంగాల్ని యాడ్ చేసుకోండి. లవంగాలు డాండ్రఫ్ రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతాయండి. చాలా బాగుంటుంది హెయిర్ కూడా. కొంతమందికి లవంగాలు పడవు, పడలేని వాళ్ళు ఇవి స్కిప్ చేసేసేయండి. పడిన వాళ్ళు మాత్రం లవంగాల్ని యూస్ చేసుకోండి. తర్వాత మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు యాడ్ చేసుకోండి. మెంతులు చాలా బాగా జుట్టుకు పనిచేస్తాయండి. సాఫ్ట్నెస్ అనేది మెంతుల వల్ల వస్తుంది. జుట్టు ఊడకుండా హెల్ప్ అవుతుంది. తలనొప్పి కూడా రాకుండా తల అనేది చల్లబడుతుంది అనమాట మెంతుల వల్ల. నెక్స్ట్ వచ్చేసి మీకు కలుంజి గింజల్ని చూపిస్తున్నానండి. ఆనియన్ సీడ్స్ ఇవి. అంటే 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇవి కూడాని చక్కగా ఈ 3 వీటితో మంచి హెయిర్ ప్యాక్ అనేది తయారవుతుంది. హెయిర్ సిరమ్ అనేది తయారవుతుంది. హెయిర్ లిక్విడ్ అనేది తయారవుతుందండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఈ 3 వీటితోటి పెద్ద ఖర్చు కూడా మనకి ఏమీ లేదు. మన కిచెన్లో దొరికిన వాటితోటే మనం రెడీ చేసుకుంటున్నాము. ఇందులోని వాటరు ఇవి ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకుని నైట్ అంతా అట్లా వదిలేసేయండి. వీటి ఉపయోగం ఏంటి అనేది ఈ ప్యాక్ వేసుకుంటేనే తెలుస్తుందండి. జుట్టు రాలడం అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చి హెయిర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. నేను మరలా ఇది చెప్తున్నాను అనమాట, ఆల్రెడీ చెప్పాను.
చాలా బాగుంటుందండి హెయిర్. నేనైతే మార్నింగ్ తీసి చూస్తున్నానండి, నైట్ నానబెట్టినవి ఉదయాన్నే అనేది తీసి చూస్తున్నాను. చక్కగా ఇవి నానిపోయినాయి అనమాట. కలర్ కూడా మంచి కలర్ అనేది లిక్విడ్ వచ్చింది మనకి. అలాగే మన ఛానల్లో హెయిర్ ప్యాక్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. తెల్ల జుట్టు నల్లబడడానికి, జుట్టు ఊడకుండా ఉండడానికి, అట్లాగే ఈ హెయిర్ సాఫ్ట్గా అవ్వడానికి హెయిర్ లిక్విడ్స్ కూడా చాలా రకాలైతే నేను వీడియోస్ చేసి అప్లోడ్ పెట్టాను. మంచి రిజల్ట్ వచ్చిన వీడియోస్ని నేను అప్లోడ్ అనేది పెడతానండి. ఒకసారి మీకు నచ్చితే కనుక ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, మీకు నచ్చిన వీడియో క్లిక్ చేసి చూడండి. ఇక్కడ మనం నైట్ నానబెట్టుకున్న లవంగాలు, మెంతులు, కలోంజి గింజలు మూడింటిని మిక్సీ జార్లో అనేది యాడ్ చేసేసుకోండి. లిక్విడ్ అంటే ఈ వాటర్ని కొంచెం లైట్గా వేసుకుని గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది, ఎక్కువ వేసుకోవద్దు దీనిలోని. ఈ లిక్విడ్ వచ్చేసి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు కూడా, జుట్టు అనేది ఊడకుండా చాలా బాగా పనిచేస్తుందండి. మంచి కలర్ఫుల్గా కూడా ఉంది లిక్విడ్ చూడడానికి. లైట్గా కొంచెం ఈ వాటర్ వేసేసి మరలా గ్రైండ్ చేస్తున్నాను. మెత్తటి పేస్ట్ లాగా మనం ఈ పేస్ట్ అనేది తయారు చేసుకోవాల్సి వస్తుంది. జుట్టు కంపల్సరీ ఊడకుండా మంచిగా హెల్ప్ అవుతుందండి. పిల్లలకు కూడా మీరు ఎలాంటి డౌట్ లేకుండా, చిన్న పిల్లలకి, ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి జుట్టు ఊడిపోతుంది అన్న వాళ్ళకు కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇందులోని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా మనకి ప్యాక్ టైప్లో చక్కగా గ్రైండ్ అయిపోవాలి. అంటే రఫ్గా అట్లా ఉంటే మరలా మనం తల స్నానం చేసిన తర్వాత తలంతా రద్దు కింద కొంచెం డస్ట్ కింద అలా ఉంటుందన్నమాట. అట్లా కాకుండా మీరు మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నట్లయితే తల స్నానం చేసిన తర్వాత ఇబ్బంది అనేది ఉండదండి. చాలా బాగుంటుంది జుట్టు. చక్కగా నేను ఈ విధంగా అనేది గ్రైండ్ చేసేసుకున్నాను. పిల్లలు, పెద్దవాళ్ళు, ఎవరైనా మగవాళ్ళు కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, సింపుల్ ఇంగ్రీడియంట్స్ మనకి కిచెన్లో దొరికే వాటితోటే. ఇది మెంతులు కూడా ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి తలకి అప్లై చేసుకునే మెంతులేనండి ఇవి. చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో మీరు చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఈ లిక్విడ్లోనే నేను షాంపూని యాడ్ చేసుకుంటున్నాను. చక్కగాని మీ ఫేవరెట్ షాంపూ మీరు ఏది యూస్ చేస్తారో ఆ షాంపూ ఇందులో వేసేసుకుని చక్కగా తలస్నానం అనేది చేసేసేయచ్చండి. ఈ ప్యాక్ కూడా చాలా బాగుంటుంది. పెట్టుకునే కొద్ది అంటే అప్లై చేసుకునే కొద్ది చేసుకోవాలనిపించేంత స్మూత్గా ఉంటుందన్నమాట. మీరు ప్రతి వారం అంటే వారానికి ఒకసారి తలకి అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే జుట్టు రాలడం సమస్య అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట.
నేను ప్యాక్ అనేది తలకి అప్లై చేసేసుకుంటున్నాను. చాలామంది కెమికల్ కలర్స్ వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వేసుకున్నా సరే ఇలాంటి యూస్ చేస్తే కూడా ఎంతో కొంత వాళ్ళకు కూడా ఉపయోగం అనేది ఉంటుంది. కెమికల్ కలర్స్ అలవాటు పడిపోయి ఉన్న వాళ్ళకు కూడా ఇలా మధ్య మధ్యలో హోమ్ రెమెడీస్ మనం ఇట్లా చేసుకుంటూ ఉన్నట్లయితే న్యాచురల్ ప్యాక్స్ అనమాట అండి ఇవి. మంచి మంచి రిజల్ట్ అనేది చూస్తాం. ఎందుకంటే ఎక్కువ హెయిర్ ఫాల్ అనేది అయిపోతుంది కెమికల్ ప్యాక్ వేసుకున్న వాళ్ళకి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మంచి కలర్ అనేది వస్తుంది, కానీ అది చాలా ఇబ్బంది అయితే తర్వాత ఫేస్ చేస్తారు. కాకపోతే మీరు ఎలా చేసుకుంటూ ఉంటే కెమికల్ కలర్స్ వేసుకున్న వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చేసుకుని ఉంటే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. హెయిర్ ఫాల్ కాకుండా చక్కగా జుట్టు అనేది కాపాడుకోగలుగుతారన్నమాట. ఇట్లా ప్యాక్ వేసేసుకుని ఇది కూడా ఒక 20 నిమిషాలు అరగంట వరకు తలపైన ఉంచుకోవాల్సి వస్తుందండి. ఉంచుకుని మీ ఫేవరెట్ షాంపూ అయినా లేదా షీకాకాయ అయినా నెక్స్ట్ వచ్చి కుంకుడుకాయ అయినా మంచిగా హెడ్ బాత్ అనేది చేసేయచ్చు. జుట్టు చాలా బాగుంటుంది, సిల్కీగా సాఫ్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మీ అందరికీ ఉపయోగపడే వీడియోసే నేను చేస్తున్నాను. తక్కువ ఖర్చుతోటే నేను వీడియోస్ అనేది చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి.